సర్దార్ వల్లభాయ్ పటేల్ జయంతి సందర్భంగా దేశవ్యాప్తంగా రన్ ఫర్ యూనిటీ కార్యక్రమాలు నిర్వహించబడుతున్నాయి అందులో భాగంగా అనకాపల్లి జిల్లా అనకాపల్లి పట్టణంలో సర్దార్ నూట యాభై ఏకతా యాత్ర పేరుతో రన్ ఫర్ యూనిటీ ర్యాలీ నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎంపీ డాక్టర్ సిఎం రమేష్ అనకాపల్లి జిల్లా కలెక్టర్ విజయకృష్ణన్ ఎస్పి సిన్హా ఆర్టీఓ షేక్ ఐషా తదితర ముఖ్య అధికారులు హాజరయ్యారు ముందుగా ఈ కార్యక్రమాన్ని జ్యోతి ప్రజ్వలన చేసి జెండా ఊపి ర్యాలీని ఎంపీ సీఎం రమేష్ జిల్లా కలెక్టర్ విజయకృష్ణ ప్రారంభించారు ఈ ర్యాలీ నది బ్రిడ్జ్ దగ్గర నుండి సూర్యనారాయణ స్వామి దేవస్థానం వరకు సాగిన యాక్త యాత్రలో వేలాది మంది విద్యార్థులు యువత స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు పాల్గొన్నారు మా చూస్తే మా దేశానికి సేవ చేయాలని నేను నిశ్చయించుకున్నాను ఆత్మ నిర్భర్ భారతను

Mara Mataki! Mataram Mataram! Martha Mataki! Martha and Martha and Martha Mataram, Martha and Mataram Mataram. సందర్భంగా మన ప్రేమ ప్రధానమంత్రి గారు యావత్ భారతదేశంలో అంతా కూడా ఈ కార్యక్రమాన్ని యూనిటీ రన్ కార్యక్రమంగా నామకరణం చేసి ప్రతి భారతదేశంలో పరుడు వీళ్ళు పాల్గొనాలి ఆయన చేసిన సేవలు భారతదేశానికి స్వాతంత్ర సమయంలో కానీ దాని తర్వాత ఆయన ఉప్రధానిగా ఉండి మొట్టమొదట ప్రభుత్వం ఏర్పాటు ఏర్పాటు చేసినప్పుడు ఉప ప్రధానిగా కేంద్ర హోంశాఖ మంత్రిగా దేశానికి చేసిన సేవలు ఆయన తీసుకొచ్చిన సంస్కరణలు ఇవన్నీ కూడా ఎప్పటికీ మనం మర్చిపోకూడదు అనే ముఖ్య ఉద్దేశంతో మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఈ కార్యక్రమాన్ని ఒక ప్రభుత్వ కార్యక్రమంగా చేపట్టి ప్రతి టౌన్లోనూ ఈ యూనిటీ రన్గా ఏర్పాటు చేసి ఆయన సేవలను ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోవాలని చేయడం అలాగే ఏదైతే ఆయన గుర్తింపుగా గుజరాత్లో ఒక నూట ఎనభై అడుగుల గుర్తుతో స్టాచ్యూ యూనిటీ యూనిటీ స్టాచ్యూ యూని యూనిటీ స్టాచ్యూ అని నామకరణ చేసి అది ఈరోజు ఒక పెద్ద టూరిజం స్పాట్గా తయారైంది ఆయన చేసిన సేవలు కూడా గుర్తుపెట్టుకోవాలని ఈరోజు ఈ యూనిట్ని రద్దు చేసి ఎప్పుడు కూడా ఆయన భారతదేశంలో ప్రతి ఒక్క పౌరుడు కూడా దేశానికి ఇచ్చారని అలాగే ఆ సందర్భంగా ఏదైతే ఈ కార్యక్రమంలో భారతదేశంలో తయారైన వస్తువులనే మనం వీలైన దాడికి ఉపయోగించాలా అదన్నీ కూడా ప్రజలకు తీసుకెళ్ళాలి మన భారతదేశంలో ప్రతి ఒక్క వస్తువు కూడా తయారు చేసుకుని ఇక్కడ వస్తువులు చేయాలని చూసి ఆయన దీని మేరకు పీలు చేయడం జరిగింది ఆ కార్యక్రమంలో ఈరోజు అందరూ పాల్గొనడం మన కలెక్టర్ గారు కానీ ఎస్పీ గారు కానీ పీలా రత్న గారు కానీ అందరూ పాల్గొనే నాయకులు కూడా పాల్గొని కార్యక్రమాన్ని చేపడదాం నేను నమస్కారం